ఇడుగౌ రాచపోకడులు నీకు రాచరికంబు శౌర్యమున తెచ్చువటను. దశమాలియే వంక ఇడుగౌ రాచపోకడులు నీకు రాచరికంబు శౌర్యమున తెచ్చువటను. దశమాలియే వంక దిక్కులేదు వణిజ వర్తనము గడియంతునంటివా. అరచేత గ్రుడ్డి గవైన లేదు అని వ్యవసాయ వృత్తిచే సవరింతునంటివా. వ్యవసాయ వృత్తిచే సవరించునంటివా. లేదు పాదమాట ఇందునేదైన వ్యాపారమంత తెగిన అంత పుణ్యంబు పుట్టి అంత ధనము గండు కట్టిన ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటితోడ మా గడువు దినము రాజా. హాయ్ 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 గడచి ఈనాటి తోడమా కడువు దినము. హరిశ్చంద్ర,
అయ్యా
ఇవేమీను కాక కడకు కడకు నీ బానిస వృత్తి పాల్పడినను నిన్ను కొనివారచ్చట ఎవరునూ లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవి రుణ బాధ తప్పించుకునమయ్యా. ఎలనయ్యా నీకు ఈ బాధ చెప్పుము. నీ దురవస్థంతియో మా గురువు గారైన విశ్వామిత్రునితో చెప్పి ఈ సొమ్ము వదలవే తెరంగుంచుదో చెప్పు మేళ నీకు ఈ బాధ.
నక్షత్రేశ్వర, నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, నీ కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుటకు నీ మా
ఏమయ్యా? అసత్యమాడుగు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
సరే, అలాగైనా నీ మేలు కోరి ఇంత వచించదునే వినుమయ్యా. నీ మేలు కోరి, నీ మేలు.
నా మేలు కోరి
హరిశ్చంద్ర, పుట్టిన నాటి నుండి హరిశ్చంద్ర, పుట్టిన నాటి నుండి బొంకె రుంగవు అది నేనెరుంగుదు.
అయ్యా
రాజు పట్టున కూడు లేని దురవస్థల నుండివిగానా నీ మనం పెట్టిదో తెంపు చేసుకొని హరిశ్చంద్ర, నీ మనం పెట్టిదో తెంపు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుమా.
ఉపదేశమా?
ఉపదేశం
ఏమిటి మహాత్మా?
నే నొట్టడుకు
ఏమనయ్యా?
నే నొట్టడుకు
అదే ఏమనయ్యా?
అసత్యమున కప్పిది వచంప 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 ఏరికల్
ఏమి?
ఎంతటి అధర్మమునకు పాల్పడుతున్నాడు నాథ?
రాజా
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులా నాయనా ఇవి?
ఏమిటమ్మా,
నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులా?
నా వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కావమ్మా, కాదు తల్లి.
కావు నాయన.
అవునమ్మా, మీకే లేని ఈ బాధ నాక. అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు తిరిగినప్ప. మీకే లేని ఈ బాధ నాక. నేని పచ్చరముందలంటే, నేని పచ్చరముందలంటే కరుణ నీ బాగుకై నేనేమో ఎంతగా శతములు వచించిది.
అవురా
నీకే లేని ఈ బాధ మరి నాక. నీ పెనిమిటి నీ వెటైన విను వినమ్మా, నీ పెనిమిటి నీ వెటైన విను, మా కౌనేమి పోనేమి నీకే లేని ఈ బాధ నాక.
శాంతించు నాయన, శాంతించమయ్యా.
సుస్నానంబో జపంబో తపంబో తదనుష్ఠానంబో యోగింపుమా. అమ్మా చంద్రమతి, ఊరక అడ్డు పొలలు వేసినట్లు కాదు తల్లి. మాకు రావలసిన సొమ్ములు, మాకు రావలసిన సొమ్ములు గవ్వలతో లెక్క పెట్టి పిప్పుము. నేనింకా క్షణమాగను. మీ మీద మోమాటంచే ఆలస్యం చేసినచో సహజముగా ముఖోపి అయిన మా గురువు గారు నా గొంతు కరకమారు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నువ్వు ఒక పెద్ద మనిషివా? నువ్వు ఒక సత్యసాధుడువా? ఇక నీ పెద్దరికము యోచింపను, ఇక నీ పెద్దరికము యోచింపను. నా సొమ్ము కొబ్బరించి మరీ నడువు.
సరివారి నగుబాటు దేవి, ఈ రుణ బాధ కడుంగడు దుర్భరము కదా చూడు. సరివారి నగుబాటు పిమ్మటా పిమ్మటా మనశ్చాంచల్య రోగంబు అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము దేవి అటు మీదంతే హజాజంబు ఆ అటల్ అటల్ మరణం బే శరణంబో
అట్లే కుమారా.
పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో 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 ప్రాణులకి రుణవ్యధల కంట దేవి ప్రాణులకి రుణవ్యధల కంట దుస్సహం బేరికల్ ఆ ఆ ఆ.